హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. హర్ష ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. అంజు డోర్ క్లోజ్ చేసి ఉండడంతో వీడేంటి రమ్మని చెప్పి డోర్ క్లోజ్ చేసుకున్నాడు, ఇప్పుడు ఈయన గారి డోర్ నాక్ చేయాలన్నమాట. చేయకపోతే ఏం చేస్తాడు? అమ్మో, మళ్ళీ మైక్లో అనౌన్స్ చేస్తే ఉన్న పరువు కాస్త గంగలో కలిసిపోతుంది అని తప్పక మనసొప్పక డోర్ మీద చెయ్యి వేయబోతుండగా ఇదింకా రావట్లేదు అని హర్ష అటువైపు నుండి, అంజు ఇటువైపు నుండి పుష్ చేయగానే హర్ష పుల్ చేయడంతో అంతే ఫోర్స్గా వచ్చి హర్ష గుండెలని బలంగా తాకి బ్యాలెన్స్ తప్పి హర్ష మీద పడింది అంజు. మెత్తగా తగులుతున్న తన శరీరం, తన నుండి వస్తున్న న్యాచురల్ అరోమా మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉందో అంతే ఫ్రెష్గా తన ముక్కు పుటాలను తాకుతూ ఇంకా పరవశితుణ్ణి చేసింది. ఎప్పుడు అమ్మాయిలని టచ్ కూడా చేయని అతను ఒక అమ్మాయి స్పర్శతో మెస్మరైజ్ అయ్యాడు హర్ష. హర్ష లుక్స్ పింక్ కలర్లో ఊరిస్తున్న అంజు పాప లిప్స్పై పడగానే అందుకోవాలని తన లిప్స్ని ముందుకు తెస్తూ ఉండగా అంజు వెంటనే తేరుకొని తన మీద నుండి లేస్తుంది. అప్పటి వరకు ట్రాన్స్లో ఉన్న హర్ష ఒక్కసారిగా ఎదురుగా ఉన్న అంజుని చూడగానే కోపంతో ఊగిపోతూ తనని డోర్కి లాక్ చేసేశాడు. అంజు షాకింగ్గా హర్షని చూస్తూ ఉంది. గొంతులో నుండి మాట రాకపోయినా సార్ అని పిలిచింది. ఏంటి పిలిచినా కానీ ఏం పట్టనట్లు కూర్చున్నావు? అంత కేర్లెస్గా తీసుకుంటావా నన్ను? హా అని గట్టిగా అరవగానే అంజు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తనలా భయపడుతుంటే కన్నింగ్ స్మైల్ ఇస్తూ తనని వదిలి అక్కడ అరేంజ్ చేసిన టేబుల్ దగ్గర కూర్చొని ల్యాపీలో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఎంతసేపైనా ఏం చెప్పట్లేదని తనే సార్ అని పిలిచింది. ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు. పిలిచారంట అనేది. అవును, ఎందుకు పిలిచాను అన్నాడు ఏం తెలియనట్లు. సచ్చినోడా, పిలిచి ఏం తెలియనట్లు ఎలా అడుగుతున్నాడో చూడు అని గొనుక్కుంటూ ఉంది. ఏయ్ నిన్నే, ఎందుకు పిలిచాను అని షార్పుగా చూశాడు. అయ్యో మీరెందుకు పిలిచారో నాకెలా తెలుస్తుంది సార్ అనింది. నేను పిలిచినప్పుడు వస్తే ఎందుకు పిలిచానో చెప్పేవాడిని. నేను పిలవగానే రాలేదు కదా, ఎందుకు పిలిచానో నువ్వే చెప్పు. నాకేం తెలుసు? నాకు అవన్నీ ఏమీ చెప్పొద్దు. ఎందుకు పిలిచానో 2 minutes time ఇస్తున్నా, కరెక్ట్గా చెప్పాలి. లేకపోతే ఈరోజు నువ్వు నేను ఒకే రూమ్లో అని శాడిస్టిక్ స్మైల్తో చూశాడు. అమ్మో, వీడు నా కొంప ముంచేటట్లున్నాడు. అసలు ఎందుకు పిలిచాడు, ఎందుకు ఇలా చంపుతున్నాడు అని బాగా ఆలోచిస్తూ ఉంది. ఎంత థింక్ చేసినా ఎందుకు పిలిచాడో మాత్రం అస్సలు అర్థం కావట్లేదు అంజుకి. తన తెలివినంతా ఉపయోగించి చుట్టూ చూసింది. టక్కున తన చూపు టేబుల్ మీద ఉన్న క్యారేజ్ మీద పడడంతో ఏదో చెప్పేలోపే Harsha your time is over అన్నాడు. అయ్యో సార్, మీరు లంచ్ చేయడానికి పిలిచారు అనింది.
అయ్యో సారీ పాప, ఒక 1 సెకండ్ లేటుగా చెప్పావు. సో నువ్వు ఈరోజు మొత్తం నాతో ఇక్కడే ఉండాలి అనగానే గుండెల్లో రాయి పడ్డట్లయింది. ఒక్కసారిగా షాక్ అయి, సార్ నేను చెప్పాను కదా. ఎప్పుడు చెప్పావు? ఆల్రెడీ 1 సెకండ్ అయిపోయింది కదా. ప్లీజ్ నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి, నేను ఒక గోల్తో వచ్చాను. షట్ your mouth అన్నాడు గట్టిగా. ఆ అరుపుకి ఒంట్లో వణుకు పుట్టింది. హర్ష కన్నింగ్ లుక్స్తో దా అని హస్కీగా అన్నాడు. ఆ మాటకి ఏదో చెప్పాలనుకున్న అంజు మాటను బయటకు రాకుండా మింగేసింది. హర్ష అంజుని షార్పుగా చూస్తూ ఉన్నాడు. ఆ చూపులకు భయపడి తన దగ్గరికి వెళ్ళింది. సర్వ్ చెయ్యి అని టేబుల్పై అరేంజ్ చేసిన డిషెస్ చూయిస్తాడు. అంజుకి కోపం వస్తోంది. అసలు నేను చదువుకోవడానికి వచ్చానా, వీడికి సేవలు చేయడానికి వచ్చానా అని ఫేస్ సీరియస్గా మారి, నేనెందుకు వాడికి సర్వ్ చేయాలి, అస్సలు చేయను అని హర్ష చెబుతున్నా కానీ వినబడనట్లు తల తిప్పి దిక్కులు చూస్తూ ఉంది. అంతే, ఒక్క సెకండ్లో తన బుగ్గలు హర్ష చేతిలో చిక్కాయి. తన వైపుకు తిప్పుకొని, ఏంటి సర్వ్ చేయమని చెప్పాను కదా, నా మాటంటే లెక్కలేదా అని ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు. నొప్పికి అమ్మ అంటూ తన కళ్ళలో నుండి నీళ్లు పటపటా రాలి హర్ష చెయ్యి మీద పడుతున్నాయి. అంజు లోపల నుండి కోపం, ఆవేశం కలగలిపిన గొంతుతో వదులు అనింది. ఏంటే వదిలేది, రెస్పెక్ట్ ఏది? ఇంకాస్త గట్టిగా నొక్కుతాడు. నొప్పికి విలవిలలాడుతూ తన చేతిని పట్టుకొని బలంగా విసిరికొట్టింది. అంతే, వెంటనే సీరియస్గా అక్కడి నుండి లేచి అంజు నడుం సెకండ్లో హర్ష చేతిలో చిక్కిపోతుంది. ఇదంతా బయట నుండి చూస్తున్న కిరణ్, వీడేంటి ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేస్తున్నాడు? అమ్మాయిలంటేనే ఆమెడ దూరంలో ఉండేవాడు, అలాంటిది అంత దగ్గరగా తనని పట్టుకొని అలా మాట్లాడుతున్నాడు. అసలు వీడికి ఏమైంది, అంత కోపంగా ఉన్నాడు ఎందుకు అని అనుకుంటూ ఉన్నాడు. అంతలో హర్ష కళ్ళు డోర్ బయట నుండి ఎవరో గమనిస్తున్నట్లు అనిపించడంతో అంజు వైపు చూసి క్లోజ్ the door అన్నాడు. ఆ మాటకి ఇంకా భయపడిపోయింది. నేను ఒక్కసారి మాత్రమే చెబుతాను అని ఎర్రగా మారిన కళ్ళతో అన్నాడు. అంజు ఏం మాట్లాడకుండా వెళ్ళి డోర్ వేసింది. కిరణ్ అంజు రావడం గమనించిన తను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజు డోర్ వేసి ఇటు తిరగగానే చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని కాలు ఊపుతూ యాటిట్యూడ్గా కమాన్ బేబీ కమ్ ఫాస్ట్ అన్నాడు. అంజుకి అతన్ని చూస్తుంటే పిచ్చి పిచ్చిగా కోపం వచ్చేస్తోంది. కానీ తన నిస్సహాయ స్థితికి బాధపడుతోంది. అంజు దగ్గరికి వచ్చి హర్షకి సర్వ్ చేసింది. హర్ష తను సర్వ్ చేస్తుంటే తనని అలాగే చూస్తూ తన ఈగో సాటిస్ఫై అయింది అన్న స్మైల్తో తింటూ ఉన్నాడు. హ్యాడ్ you eat అన్నాడు. అంజు ఏం వినిందో తెలియక కన్ఫ్యూజన్తో వాట్ అనింది. తిన్నావా అన్నాడు మళ్ళీ. నేను తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు అనింది. తనలా అనగానే షార్పుగా చూశాడు. ఆ చూపుకి భయపడి తలదించేసుకుంది. ఎందుకంటే నేను తిన్నాక మిగిలిపోతుంది, దాన్ని వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే అడుగుతున్నాను అన్నాడు.
తిన్నా అనింది కేర్లెస్గా. తింటున్న వాడలా లేచి టేబుల్పై ఉన్న ఫోర్క్ స్పూన్ గొంతు దగ్గర పెట్టగానే అనుకోని ఆ పరిణామానికి అంజు గుండె ఆగినంత పనవుతుంది. రిపీట్ అగైన్ ఎర్రగా మారిన కళ్ళతో అన్నాడు. తిన్నాను సార్ అనింది. ఫోర్క్ స్పూన్ని ఇంకాస్త గొంతులోకి గట్టిగా దింపుతూ ఉంటే అంజుకి నొప్పితో విలవిలలాడుతోంది. నీ నోట్లో నుండి ఒక్క వర్డ్ లైస్ వచ్చినా నెక్స్ట్ సెకండ్ మాట్లాడడానికి నీ టంగ్ ఉండదు. Mind it, tell me now అన్నాడు. మళ్ళీ తినలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఈట్ అని సీరియస్గా కళ్ళు తిప్పాడు. అంజు ఏం మాట్లాడకుండా వచ్చి కూర్చుంది. పంజరంలో చిక్కిన చిలకలాగా మారింది అంజు పరిస్థితి. ఇక చేసేదేం లేక అంజలి కూడా ఏదో తినాలి, తినకపోతే చంపేస్తాడు అన్న భయంతో ప్లేట్లో కొంచెం రైస్ పెట్టుకొని రెండు ముద్దలు తిని హ్యాండ్ వాష్ చేసుకుంది. హర్ష తనని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. తనని అలాగే షార్ప్గా చూస్తూ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ప్లేట్స్ సర్దుతూ వాతావరణం కూల్గా ఉంది అని తల పైకెత్తగానే చంపేసేలా ఉన్నాయి హర్ష చూపులు. మళ్ళీ ఏం బాంబు పేలుస్తాడో అని అనుకుంటూ గొంతులో నుండి మాట రాకపోయినా బలవంతంగా ఏమైంది సార్ అలా చూస్తున్నారు అని అడిగింది. ఏం చేస్తున్నావు అన్నాడు. తినేసాం కదా, ప్లేట్స్ సర్దుతున్నాను సార్ అనింది. ఏం తిన్నావు? కళ్ళు దొబ్బాయా చూసి కూడా చూడనట్లు అడుగుతున్నాడు చూడు అని మనసులో అనుకొని అయ్యో సార్ రైస్ అనింది అంజు. ఎంత తిన్నావు అని హైబ్రో రేస్ చేసి అడిగాడు. ఎంత తిన్నా అంటే నా కడుపులో పట్టే అంత తిన్నాను సార్. హర్ష హ్యాండ్స్ ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకుంటూ అంజు దగ్గరికి వస్తూ మొహం మీద పడుతున్న కురులని చెవి వెనక్కి పెడుతూ ఉంటే అంజుకి తనని అలా చూడగానే గుండె జారిపోయింది. అలాగే సూటిగా చూస్తూ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఒక్క బైట్ రైస్ లేకుండా మొత్తం తినేయాలి అనగానే అంజు కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి హర్షని చూస్తూ ఉంది. ఏంటి అర్థమైందా అని గట్టిగా అరవగానే అయ్యో సార్ ఇంత రైస్ని ఎలా తినాలి, నాకు స్టమక్ నిండిపోయింది సార్, ఇది మొత్తం తినేస్తే 6 వరకు నిన్ను పంపిద్దామనుకున్నాను, తినలేదనుకో నైట్ కూడా ఇక్కడే ఉంటావు, నీకు నైట్ ఇక్కడే ఉండాలి అని ఉంటే తినకు అని యాటిట్యూడ్గా స్లీవ్స్ మడుస్తూ చెబుతాడు. అంజుని ఇలా లాక్ చేసేసరికి ఇకేం చేయలేక ఇంత శాడిస్ట్ ఫెల్లో ఏంట్రా నువ్వు అని మనసులో తిట్టుకుంటూ తనకి తినబుద్ధి కాకపోయినా మెల్లగా తింటూ ఉంది. హర్ష వర్క్లో బిజీ అయిపోయాడు. Harsha college student, MCA second year, HVR college topper అయినా తను పెద్ద పెద్ద బిజినెస్లు కూడా హ్యాండిల్ చేయగల సత్తా ఉంది తనకి. అటు ఫుట్బాల్ ఇటు బైక్ రేస్ అన్నింటినీ ఒక్క చేత్తో హ్యాండిల్ చేయగలడు. అంజు బేబీ బలవంతంగా తినడం పూర్తి చేసి అక్కడి నుండి లేచి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్స్ అన్నీ క్లీన్గా కడిగేసి పక్కన పెట్టేసింది. హర్ష మధ్య మధ్యలో తనని గమనిస్తూ ఉన్నాడు. తిన్నది అరిగించుకోవడానికి అటు ఇటు వాక్ చేస్తూ ఉంది. అతని చూపులు ఆమె వాలు జడ అటు ఇటు ఊగుతూ ఉంటే చూపు తిప్పలేకపోతున్నాడు.
అంజు కళ్ళు ఒక్కసారిగా విండో నుండి కనబడుతున్న ఫుట్బాల్ కోర్ట్ మీద పడింది. హర్ష బాబుకి ఫుట్బాల్ అంటే ఇష్టం కాబట్టి కాలేజ్లో కూడా ఫుట్బాల్ కోర్ట్ని ప్లాంట్స్తో నీట్గా అరేంజ్ చేయించాడు. మన బాబు ఎందులోనూ కాంప్రమైజ్ కాడు కదా, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని చూస్తాడు. అంజు ఫుట్బాల్ ఆడే వాళ్ళని చూస్తూ ఉంటుంది. తను ఎక్కడ చూస్తుందో గమనించి, ఏంటి సైటు కొడుతున్నావా అన్నాడు ల్యాపీలో తలదురిచి. ఆ మాటకు వెనక్కి తిరిగి చురుగ్గా చూసింది. ఆమె చూపులు అతనికేం ఫరక్ పడలేదు. నేనేం సైటు కొట్టట్లేదు అనింది ఉక్రోషంగా. మరి నీ చూపులు అక్కడే ఆగిపోయాయే ఎందుకో? నీకనవసరం, నా కళ్ళు నా ఇష్టం, నేను ఎక్కడైనా చూస్తాను అనగానే బీపీ సర్రున పెరిగి ఒక్క అంగలో అంజు దగ్గరికి వచ్చి వాల్కి లాక్ చేసి, ఏంటే నోరు లెగుస్తుంది, నువ్వు చూసే చూపు కూడా నా పర్మిషన్తో చూడాలి, కాదు కూడదని చూసావో గుడ్లు పీకేస్తాను అనగానే కళ్ళు బాతుగుడ్లలా చేసి చూస్తోంది. తన కళ్ళను చూసి ఆల్రెడీ నార్మల్గానే చేప కళ్ళలా ఉన్న తన కళ్ళు అలా పెద్దవి చేసి చూసేసరికి ఇంకా అందంగా కనపెడుతున్నాయి హర్షకి. తన చూపుల దాటికి కళ్ళు దించేస్తుంది అంజు. ఏయ్ చూడిటో అన్నాడు. నేను చూడను. ఏ ఎందుకు? నాకు పడిపోతావని భయమేస్తుందా అని హస్కీ వాయిస్తో అన్నాడు. నీకంత సీన్ లేదు, కానీ తమరు డోర్ ఓపెన్ చేస్తే నేను వెళ్ళిపోతాను అనింది అంతే సీరియస్గా. అవునా, నేను ఓపెన్ చేయను, ఏం చేస్తావు? వీడికి బలుపు మామూలుగా లేదు అని లోపల తిట్టుకుంటూ ఉన్న తన పెదవులని చూసి, ఏంటి లోపల ఎందుకు తిట్టుకుంటున్నావు, బయటకనే ధైర్యం లేదా అన్నాడు. ఆ మాటకి చురచురా చూస్తుంది. నీ చూపులకెవడు భయపడడు, కానీ ఇంకా టైం ఉంది, 6కి ఓపెన్ చేస్తానని చెప్పాను కదా అన్నాడు. అతను దగ్గరగా వస్తుంటే అంజుకి కోపం వస్తోంది. తమరు దూరం జరిగి కూడా మాట్లాడొచ్చు, నన్ను ముట్టుకోకండి అనగానే తన చేతులు అంజు నడుముని చుట్టేశాయి. ఆ స్పర్శకి అంజు ఒళ్ళు జల్లుమనింది. తనని దూరం నెట్టడానికి ట్రై చేస్తోంది, కానీ ఇంచు కూడా కదలట్లేదు బాబు. అతని జిమ్ బాడీ కదా, రాడ్లా ఉంది. ఏంటి దూరం జరగాల? జరగను, నాకు ఇలాగే బాగుంది అన్నాడు. వీడినేం చేసినా పాపం లేదు ఛా అని తిట్టుకుంటూ ఉంది అంజు. పోయి పోయి వీడి కాలేజ్కొచ్చాను చూడు, దీనంత బుద్ధి తక్కువ పని ఇంకోట్లేదు అనుకుంటూ ఉండగా, అవును నిజమే, నీకు బుద్ధి లేదు అన్నాడు హర్ష. ఆ మాటకి షాక్ అయ్యి చూస్తోంది. నా మనసులో అనుకున్న మాట వీడికెలా వినబడింది? నీ మనసులో అనుకున్నది నాకెలా వినిపించింది అనుకుంటున్నావా? నువ్వేం చేసినా ఏమనుకున్నా అన్నీ నాకు తెలిసిపోతాయి. నాకు తెలియకుండా నువ్వేం చేయాలనుకున్నా చంపి పొడుస్తా అని తనని షార్పుగా చూశాడు. అయినా నా మీద వీడి పెత్తనమేంటి?
అనుకుంటూ తనని దూరం నెట్టడానికి ట్రై చేస్తూ ఉంది. అతను పట్టు కొంచెం లూజ్గా చేయగానే దూరం నెట్టింది. తనని షార్ప్గా చూసి హర్ష తనని వదిలి టైం చూసుకొని మళ్ళీ ల్యాపీలో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అంతలో 6 అవుతోంది. డోర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అవడంతో బ్రతుకు జీవుడా అని పరిగెట్టింది అంజు. హర్ష ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. ఇలాంటివి ఇంకా ఉన్నాయి baby, just wait and see అని అనుకుంటూ తన వర్క్లో మునిగిపోయాడు. సుష్మా అంజు కోసం వెతికి వెతికి హాస్టల్కి వెళ్ళిపోయింది. అంజు బయటకు వచ్చి సుష్మా హాస్టల్కి వెళ్ళిపోయిందా అని చుట్టూ చూసి తను కూడా హాస్టల్కి వెళ్ళడానికి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంది. అంతలో హర్ష కళ్ళు అంజు మీద పడగానే సైడ్ స్మైల్తో బైక్ మీద తన దగ్గరికి వచ్చి, ఏంటి బేబ్ ఆటో కోసం వెయిట్ చేస్తున్నావా అని అడిగాడు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని తల తిప్పేసుకుంది. హర్షకి కోపం వస్తున్నా ఆపకుంటూ, నువ్వు రోజు నుండి హాస్టల్కి నడుచుకుంటూ వెళ్ళాలి, లేకపోతే రేపటి నుండి కాలేజ్కి రావు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సచ్చినోడు బయట కూడా నన్ను టార్చర్ చేస్తున్నాడు. దేవుడా, ఇప్పుడు అంత దూరం ఎలా నడుచుకుంటూ వెళ్ళాలి అనుకుంటూ కాళ్ళీడ్చుకుంటూ హాస్టల్కి వెళ్ళిపోయింది. మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాలి అని అనుకుంటూ ఫాస్ట్గా హాస్టల్కి వెళ్ళగానే, అంజు ఎక్కడికి వెళ్ళిపోయావే, ఎంతసేపు చూశానో తెలుసా అనింది సుష్మా కంగారుగా. తనకేం చెప్పాలో అర్థం కాక, బయట కొంచెం పనుంటే వెళ్ళానులే, సర్లే నాకు రెస్టారెంట్కి లేట్ అవుతుంది అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. బయటకు వచ్చి రెడీ అయ్యి, సుషి నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు డిన్నర్ చేసేవే అనింది అంజు. నువ్వు 8 వరకు వస్తావు కదా, నువ్వు వచ్చాక తిందాంలే, అక్కడ 8కి అయిపోతే బస్ స్టాప్కి వచ్చేసరికి టైంకు బస్సులు రాకపోతే లేట్ అవుతుంది కదా, నువ్వు తినేసి మళ్ళీ హెల్త్ పాడైపోతుంది, నా కోసం వెయిట్ చేయడం నాకు ఇష్టం ఉండదు అని అనగానే, సర్లే తింటానులే, నువ్వు జాగ్రత్త, ఓకే సుషి బాయ్ అని చెప్పి అక్క నుండి అడ్రస్ చూసుకుంటూ రెస్టారెంట్కి వెళ్ళిపోయింది. రెస్టారెంట్ చాలా పెద్దగా ఉంది. నేను వర్క్ చేసే రెస్టారెంట్ ఇదేనా అని చూసుకొని ఓకే ఇదే అని కన్ఫర్మ్ చేసుకొని లోపలికి వెళ్ళింది. తనకి లోపల భయంగా ఉన్న రాజన్నయ్య ఫ్రెండ్ అని కొంచెం ధైర్యం తెచ్చుకొని సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్ళింది. అన్నయ్య మీరు రాజన్న ఫ్రెండ్ కదా అని అడిగింది. హా అంజలి కదా నువ్వు? అవునన్నయ్య, నేను ఏ వర్క్ చేయాలో చెప్పండి అనగానే, ఓకేరా చూపిస్తాను అని తనని తీసుకెళ్ళి, అంజు నువ్వు పని చేసే ఏరియా అక్కడే అని కింద ఫ్లోర్లో ఉన్న సిట్టింగ్ ఏరియా చూపిస్తాడు. అక్కడ కొంతమంది స్టాఫ్ పని చేయడంతో వాళ్ళని పరిచయం చేయిస్తాడు. వాళ్ళు కూడా నవ్వుతూ అంజుని పరిచయం చేసుకుంటారు. అంజు వాళ్ళు ఏం చేయాలో చెబుతారు.
నువ్వు నేర్చుకో, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అంజు వాళ్ళు చెప్పిన కొద్దీ చేస్తూ ఉంది. అంజుకి ఆ రెస్టారెంట్ని చూసి ఆశ్చర్యపోతోంది. ఇంత పెద్ద రెస్టారెంట్ ఎంత బాగుందో అని ఆ లైటింగ్స్ని చూసి ఆ గుడ్లు పెద్దవయ్యాయి. ఆ రెస్టారెంట్ మేనేజర్ కంటికి నచ్చిన అమ్మాయితో కులుకుతూ ఉంటాడు. ఆ అమ్మాయిల వీక్నెస్ని అలుసుగా తీసుకొని వాళ్ళకి డబ్బు ఆశ చూపించి వాళ్ళ ముఖాన డబ్బు పడేసి వాళ్ళతో పడుకోవాలని వాడి కోరిక తీరేదాకా ఊరుకోడు. వాడి కన్నింగ్ ప్లాన్స్ అన్ని యూజ్ చేసి వాడి పక్కలోకి చేర్చుకుంటాడు. పైన ఫ్లోర్లో మేనేజర్ హేమంత్ రాశి అనే అమ్మాయితో కులుకుతూ ఉన్నాడు. ఏంటి బేబీ రోజు రోజుకి ఇంత హాట్గా తయారవుతున్నావు? ఏమో నీకే తెలియాలి, నువ్వు మాత్రం రోజు రోజుకి ఇంత హార్డ్గా బిహేవ్ చేస్తే ఎలా, నా బాడీ తట్టుకోగలదా అంటూ మాట్లాడుకుంటూ పని కానిస్తూ ఉన్నారు. రాశి కూడా ఎంత శారీరకంగా టార్చర్ అనుభవిస్తే అంత ఎక్కువ డబ్బు వస్తుందని తను ఎంత ర్యాష్గా బిహేవ్ చేసినా ఆ నొప్పిని పంటి బిగువన పంటి సైలెంట్గా ఉంటుంది. గంటసేపు చేసే యుద్ధంలో గెలిస్తే అంత డబ్బు వస్తుందన్న ఆశ తనని మాట్లాడనివ్వదు. వాడు తన కోరిక తీర్చుకున్న తర్వాత రాశి మీద డబ్బు విసిరేసి, ఏంటి బేబీ మరీ ఇంత హార్డ్గా బిహేవ్ చేస్తే ఎలా, నేను తట్టుకోలేకపోతున్నాను, రేపటి నుండి అలా ఉండకు ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, 2 డేస్ గ్యాప్ వచ్చింది కదా అందుకే ఇలా, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి నీరసంగా కూర్చున్న రాశి మీద నీళ్లు చిలకరించగానే కళ్ళు తెరిచి చూసింది. తనని అలాగే హత్తుకొని లిప్స్ మీద ముద్దు పెట్టి, నీ కంపెనీ సూపర్గా ఉంటుంది బేబీ అన్నాడు. సరే పద వెళ్దాం అంటూ అక్క నుండి వెళ్ళిపోయారు. రాశి హేమంత్ ఇచ్చిన డబ్బులు తీసుకొని మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయింది. హేమంత్ కూడా మీటింగ్ ఉందని ఫోన్ రావడంతో తను కూడా అక్క నుండి మెట్లు దిగుతూ వెళుతుండగా ఒక్కసారిగా ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఆగిపోయాడు. బ్లూ కలర్ కుర్తీలో వైట్ కలర్ స్కిన్ టోన్తో యమ పిచ్చెక్కేస్తుంది హేమంత్ని అంజు పాప. తన కళ్ళు అంజు మీద పడగానే దీన్ని ఎలాగైనా నా పక్కలోకి చేర్చుకోవాలి అని ఓ కన్నింగ్ థాట్ ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో మళ్ళీ మొబైల్ రింగ్ కావడంతో నీ పని తర్వాత చెబుతాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజు ఆ రోజు రెస్టారెంట్లో పనిచేసి టైం 8 అవ్వగానే సుబ్బు దగ్గరికి వచ్చి, అన్నయ్య నేను వెళ్ళిపోతాను అనింది. ఇంత నైట్ ఎలా వెళ్తావురా, నిన్ను డ్రాప్ చేయనా అన్నాడు. మన పాపకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కదా, ఎవరు హెల్ప్ తీసుకోవడం తనకిష్టం ఉండదు. సో వద్దనయ్య, నేను బస్సులో వెళ్ళిపోతాను, ఇప్పుడు ఏమంత లేట్ అయిందని, ఇప్పుడు చాలా బస్సులుంటాయి అని అనగానే సరే నీ ఇష్టం అన్నాడు. ఓకే అన్నయ్య బాయ్ అని చెప్పి అక్క నుండి బస్ స్టాప్కి వెళ్ళింది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.